పందెం కోడి పండక్కి రెడీ. sankranthi వచ్చిందంటే చాలు పల్లెల్లో సందడి అంతా అంతా ఇంత కాదు. ముఖ్యంగా గోదావరి జిల్లాలో అయితే ఈ హడావిడి ఓ రేంజ్లో ఉంటుంది. sankranthi పందెల బరిలో తగ్గేదేలే అన్నట్లుగా ఢీ కొట్టడానికి కోడి పుంజులు సిద్ధమవుతూ ఉన్నాయి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పెద్ద పండుగ సమరానికి కసరత్తులు మొదలైంది. పండ్ల తోటలు, చేపల చెరువు గట్లు, ఫామ్ హౌస్లు ఇలా చిన్న పెద్ద కలిపి దాదాపు 450 పుంజుల పెంపక కేంద్రాలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ ఏడాది కూటమి ప్రభుత్వం ఏర్పడంతో టీడీపీ నాయకులతో పాటు జనసేన నేతలు పందెల బరుల ఏర్పాటుకు పోటీ పడుతూ ఉన్నారు. బరుల స్థల సేకరణలో నిమగ్నమయ్యారు. గుండాట, పేకాట, మద్యం విక్రయాలు, వ్యాపార దుకాణాల కోసం ఆశావహాలు కూటమి నేతల ప్రసన్నానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇక పందేనికి సిద్ధం చేసే ఒక్కో పుంజుకు 30,000 వరకు ఖర్చు చేస్తూ ఉన్నారు. జీడిపప్పు, బాదాం, రాగులు, సజ్జలు, నువ్వులు, బెల్లం, డ్రై ఫ్రూట్స్తో పాటు ఉడికించిన మటన్, గుడ్లు కూడా పెడుతూ ఉన్నారు. ప్రతిరోజు ప్రత్యేకంగా నీటిలో ఈత కొట్టిస్తూ ప్రత్యేక పరికరాల ద్వారా నడిపిస్తూ ఉన్నారు. కొంతమంది థాయిలాండ్, ఫిలిప్పీన్స్ నుండి మేలుజాతి కోడిపుంజులను తెప్పించుకున్నారు. ఇటీవల నెల్లూరు జిల్లా రైతులు ఆటోలలో వివిధ జాతుల పుంజులను తీసుకొచ్చి ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో 10,000 నుండి 30,000 వరకు విక్రయిస్తూ ఉన్నారు. అలాగే కోడి పందాలలో ఎదుటి పుంజులు దాడి చేసినప్పుడు వాటిని తప్పించుకొని ఎలాంటి గాయాలు కాకుండా ప్రత్యర్థి పుంజును చంపిన పుంజులను 3 లక్షలకు కొనుగోలు చేస్తారు. ఇలాంటి వాటిని ఈ ప్రాంతాల్లో పందెల నిర్వాహకులు గుర్తిస్తారు. ఇక sankranthi నెల రోజుల్లో పుంజుల అమ్మకాల ద్వారా 25 కోట్లకు పైగా వ్యాపారం జరుగుతుంది. సుమారు 7,000కు పైగా పుంజులు అమ్మకాలు ఇక్కడ జరుగుతాయని కూడా అంచనా. కోడి పందాల కోసం ఏడాది మొత్తం ఎదురుచూసేవారు ఈ సమయంలోనే సంవత్సరానికి సరిపడా ఆదాయాన్ని గడించేవారు గోదావరి జిల్లాలో అనేక మంది ఉంటారు. ఈ ఏడాది జనవరిలో పండుగ 3 రోజుల్లో ఒక ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోనే 500 కోట్లకు పైన చేతులు మారాయి. ఇక వచ్చే నెలలో జరిగే కోడి పందాలు ఒక రేంజ్లో ఉంటాయన్నది జూదా విశ్లేషకులు అంచనా వేస్తూ ఉన్నారు. ఇక ఈ కోడి పందాలను తిలకించడానికి హైదరాబాద్, బెంగళూరు వంటి ప్రాంతాల నుండి విచ్చేసే అతిథుల కోసం హోటళ్లు, లాడ్జీల బుకింగులు మొదలయ్యాయి. ప్రధాన సెంటర్లలో అయితే ఇప్పటికీ పూర్తయిపోయాయి. అలాగే బరుల చుట్టూ ఎల్ఈడి స్క్రీన్లు, ఫ్లడ్ లైట్స్లు, బౌన్సర్లు ఏర్పాటుతో పాటు ఎక్కువ పందాలు గెలిచిన వారికి బుల్లెట్లు, స్కూటీలను అందించాలనే యోచనలో నిర్వాహకులు ఉన్నారు. ఇక కోడి పందాల నిర్వాహకుల పురాతన కాలం నుండి వాడుకలో ఉన్న కుక్కుట పురాణం విశ్వసిస్తారు. కుక్కుటేశ్వర స్వామి నుండి ఈ పురాణం వినితికెక్కిందని అంచనా. బొబ్బిలి యుద్ధ కాలం నుండి ఈ చౌరస్తాని పందెపు రాయళ్లు అనుసరిస్తూ ఉన్నారు. కోడిపుంజు జన్మ నక్షత్రం, జాతకం, 27 నక్షత్ర వారఫలాలు ఇందులో ఉన్నాయి. పందెం జరిగే తిథిని బట్టి కోడిపుంజు గెలుస్తుందో లేదో అంచనా వేసి మరీ లక్షల్లో పందెలు కడతారు.
కోడి పుంజులకు వాటి ఈకల రంగును బట్టి, జాతిని బట్టి రకరకాల పేర్లు ఉన్నాయి. నెమలి, పూల, కాకి, డేగ, పింగళి, సేతు, మైల, పచ్చకాకి, గేరివ, తీతువ ఇలా అనేక జాతులు అందుబాటులో ఉన్నాయి. ఈ ఏడాది అక్టోబర్ నుండి కోడి పుంజులకు ప్రత్యేక శిక్షణ అందించడానికి పందెలలో అనుభవం కలిగిన గురువులను పెంపకందారులు నియమించుకున్నారు.